బాపట్ల జిల్లా అద్దంకిలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. కొరిశపాడు మండలం దైవలావూరులో ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేశారు. ప్రభుత్వ పథకాల గురించి లబ్ధిదారులను మంత్రి అడిగి తెలుసుకున్నారు. త్వరలోనే కొరిశపాడులో పొగాకు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభిస్తామని ఆయన అన్నారు.
ఎంత వేగం, ఎంత వికలాంగ తత్వం ఎంత ఉంది?
హ్యాండ్ హ్యాండ్ సార్, చెయ్యి చెయ్యి సార్, చెయ్యి.
ఓ ఉండలే, ఏం కాదులే. నీ మనసులో ఉంది ఎక్కడ పోయి దూరం పంప తీస్తే. ఇవన్నీ వర్షం చేస్తున్నాం, తారు రోడ్లు లేపిస్తున్నాం, అన్ని చేస్తున్నాం కదా. వచ్చే సంవత్సరం 15 నెలల్లో ఇన్ని చేస్తున్నాం. పోయిన గవర్నమెంట్కి గవర్నమెంట్ కక్ష గుంపులు చేయట్లేదు. అందరినీ ప్రశాంతంగా బతకమన్నాం. ఎవరు పార్టీకి ఎవరు వేసుకున్న ఓటు, కేసులు పెట్టడం ఇలాంటి ఏం పనికి మళ్ళీ పనులు చేయట్లేదు. పెడుతున్నాం ఏమన్నా? ప్రశాంతంగా ఎవరి పని వాళ్ళు చేసుకోమన్నాం, ఎవరు భోజనం వాళ్ళు చేసుకోమన్నాం, ఎవరు హ్యాపీగా.